నమస్కారం. రేపు ఆంధ్రప్రదేశ్లో మరొక రాజకీయ సంరంభం, మరొక చెప్ప రాజకీయంగా పోటాపోటీ రాజకీయాలు మొదలవుతున్నాయి. మొన్నటిదాకా మనం సత్తెనపల్లి జిల్లా మనం చూసాం. అక్కడ మన జగన్మోహన్ రెడ్డి ఒక వైసీపీ సానుభూతి పరుడు ఎప్పుడో సంవత్సరం క్రితం చనిపోతే ఆయన విగ్రహావిష్కరణకు వెళ్తూ ఎంత మారణహోమం జరిగింది చూసాం. ముగ్గురు మనుషులు చనిపోయారు. పెద్ద ఎత్తున ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకున్నారు. అది ముగియక ముందే మళ్ళీ ఇవాళ మామిడి రైతుల, చిత్తూరు జిల్లాలో మామిడి రైతుల హక్కుల పరిరక్షణ కోసం అంటూ మామిడి రైతులను పరామర్శించడానికి, మామిడి రైతుల కష్ట నష్టాలు విచారించడానికి జగన్మోహన్ రెడ్డి రేపు బంగారుపాళ్యం, ఏదైతే మనకు చిత్తూరు జిల్లా తమిళనాడులో పరిధి, తమిళనాడు బాటలో ఉన్న చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం అనే ఊరికి వెళ్తున్నారు. పెద్ద ఎత్తున జన సమీకరణ జరిగితే మళ్ళీ అప్పట్లాగా వద్దని చెప్పి అప్పుడు 100 మందిని పొమ్మంటేనే వేల మంది పోయారు. కానీ ఈసారి ఎస్పీ గారు కొంచెం ఉదారంగా, చిత్తూరు ఎస్పీ మనకు ఒక 500 మందితో మీరు వెళ్ళొచ్చు, అంతకంటే ఎక్కువైతే కష్టం అని చెప్పి పర్మిషన్ ఇచ్చారు. హైకోర్టు దాకా పోకుండానే జిల్లా ఎస్పీ పర్మిషన్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి పర్యటనకు. ఇప్పుడు సమస్య ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పర్యటనలో మళ్ళీ అప్పట్లాగా వేల మంది పాల్గొంటారా, ఒక ఉత్కంఠ రేపుతుంది. దాంతోపాటు మరి అందులో మళ్ళీ ఎంతమంది చనిపోలు అవుతారు, ఎంతమంది సమితులు అవుతారు, మొత్తం మీద పోలీసులకు ఇటు వైసీపీ కార్యకర్తలకు పెద్ద ఎత్తున ఘర్షణ జరుగుతుందా? అట్లాగే ఈ వైసీపీ పరామర్శ యాత్ర ఏదైతే జగన్మోహన్ రెడ్డి మామిడి రైతుల పరామర్శ యాత్రను భగ్నం చేస్తాం, సమస్య లేదు, మేము ఊరుకునేది లేదు, వారిని జగన్మోహన్ రెడ్డిని చిత్తూరు జిల్లాలకు రానిచ్చేది లేదని ఇటుపక్క తెలుగు తమ్ముళ్ళు, తెలుగుదేశం మిత్రపక్షాలు కూడా మాట్లాడుతున్నారు. ఈ దశలో పోటాపోటీ రాజకీయాలను పడి మరి మొన్నట్లాగానే మరి పెద్ద ఎత్తున కొట్టుకుంటారా, తన్నుకుంటారా, చివరికి ఆఖరికి తలలు పగలు కొట్టుకుంటారా, స్వామి కంటే స్వామి భక్తి, రాజు కంటే రాజు భక్తి చూపిస్తారా అనేది తేలాల్సి ఉంది. ఇక పోలీసుల చర్య పోలీసులు తీసుకుంటూ ఒక 300 మంది వైసీపీ కార్యకర్తలకు, నాయకులకు ఇప్పటికీ నోటీసులు జారీ చేశారు. మీరు కనుక జన సమీకరణ చేస్తే మిమ్మల్ని జైల్లో పెడతామని చెప్పి ఇప్పటికే రేపు గృహ నిర్బంధాలు కూడా జరుగుతుండొచ్చు. జగన్మోహన్ రెడ్డి 500 మంది కంటే మించి పోరాదని ఎస్పీ ఆర్డర్స్ను మరి ఖాతరు చేస్తాడా, ఇష్టం ఉన్నట్టు చేస్తారా అని. ఇప్పటికే తెలుగుదేశం నాయకులు ఏమంటారంటే అసలు మీ పరామర్శ రాజకీయాలు తప్ప ఇంకోటి ఏం లేదు, మీరు ఓదార్పు పరామర్శ ఇవి తప్ప అధికారంలో ఉన్నప్పుడు చేసింది లేదు, ఇప్పుడు మీరు ఓదార్పు అని అప్పుడు 10 ఏళ్ళు, ఇప్పుడేమో పరామర్శల పేరు మీద మొన్నటిదాకా కార్యకర్తలు పరామర్శ, ఇప్పుడేమో రైతు మన మామిడి రైతులు అంటున్నారు అని. మామిడి రైతుల సమస్యను అసలు సమస్య పక్కకు పోతుంది. మామిడి రైతుల సమస్య ఏంటంటే మనకి ఏదైతే తోతాపూరి మామిడి పండ్లు ఏమవుతున్నాయో ఇప్పుడు ఎండాకాలం దాటి వర్షాకాలంలో వచ్చేది ఆల్మోస్ట్.
వీటిని కోత మామిడి పండ్లు అని కూడా తెలంగాణ అంటారు. వీటిని రేటు లేదు, 4 రూపాయలు కూడా ఒక కిలోకు పడ్డం లేదు. మరి 4 రూపాయలు కిలో పడకపోతే మరి రైతులు నష్టపోతారు కదా అని ఇప్పటికే ఒక వీడియో ప్లే అవుతుంది. మొత్తం చిత్తూరు జిల్లాలో ఇటుపక్క అటుపక్క రోడ్ల పక్కన కొన్ని వందల లారీల మామిడి పండ్లు ఏవైతే తోతాపురి మామిడి కావచ్చు, మామూలు మామిడి కావచ్చు, అవన్నీ రోడ్డు పక్కన పారబోసారు. అంటే దాన్ని లారీలో తీసుకువెళ్తే దాని లారీ రెంట్ కూడా, లారీ కిరాయి కూడా వెళ్తలేదని చెప్పి పక్కన పారబోస్తే తిన్నవాడికేమో తినేవాడికి కొనుక్కునేవాడికి 40-50 రూపాయలు కిలోకి తక్కువ లేదు మామిడి పండ్లు. అక్కడ మాత్రం పారబోస్తే దాని దిక్కు దశ లేదు, ఆఖరికి మునిగిపోతున్నాయి, మొత్తం అంతా రోడ్డు పక్కన దుర్వాసన వస్తుంది. ఈ దశలో అంశం మంచిదే కావచ్చు, ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నుకున్న అంశం. కానీ సీజన్ అయిపోయినాక, ఇప్పుడు మామిడి పళ్ళ సీజన్ అయిపోయింది, ఆల్మోస్ట్ ఆల్ తోతాపురి కూడా ఇంకో 15 రోజులు మొత్తం కాయలు తెంపేస్తారు. ఇటువంటప్పుడు మీ ఈ పరామర్శ ఏమిటి అని సిపిఐ పార్టీ జాతీయ నాయకుడు నారాయణ గారు కూడా అదే అంటున్నారు, నేను అదే అంటున్నాను. ఎందుకంటే ఇక్కడ సమస్య అది కాదు. మీరు రైతుల అంటే తోతాపురి మామిడి పళ్ళు లేకుంటే మామిడి రైతుల భుజాల మీద తుపాకీ పెట్టి మీరు పేలుస్తుంటే తెలుగుదేశం వాళ్ళ మీద పోతున్నాయా? వాళ్ళు కూడా అంతే, మామిడి రైతుల విషయంలో అధికారంలో ఉండి సంవత్సరం అయిపోయిందిగా పట్టించుకోలేదని. పోయిన సీజన్ పోయింది, ఈ సీజన్ కూడా పోయింది కదా, వచ్చే సీజన్కి ఏం చేద్దాం అని ఆలోచించకుండా ఇప్పుడు గతజల సేతుబంధనం లాగా ఈ మామిడి రైతుల భుజాల మీద తుపాకులు పెట్టి ఇటుపక్క వైసీపీ అటుపక్క టీడీపీ పేల్చుకుంటున్నాయి అంటున్నారు. మధ్యాహ్నం రైతులు ఎవరు బలవుతారు? ఆవులు ఆవులు కొట్లాడితే లేగదూడల కాళ్ళు విరిగినట్టే ఇవాళ భార్యాభర్తలు కొట్లాడితే మన పిల్లలను మనకు పట్టుకొని ఆత్మహత్య చేసుకొని హత్య చేసిన సందర్భాలు చూస్తుంటే ఇవాళ ప్రజలను నిర్లజ్జగా వీళ్ళ జన సమీకరణలో హత్యలు చేస్తున్నారు అంటున్నారు. నిజంగా చెప్పాలని జన సమీకరణ చేసి వాళ్ళ విషయం వర్ణించడానికి, విషయం చెప్పడానికి మీడియా ఉంది కదా. జగన్మోహన్ రెడ్డి గారు కూలంకషంగా మామిడి రైతులకు జరుగుతున్న అన్యాయం ఏంది, ఈ ఈ సంవత్సరంలో ఏం జరిగింది, పోయిన సీజన్లో ఏమైంది, ఈ సీజన్లో ఏమైంది, సవివరంగా లెక్కలతో సహా చెప్పొచ్చు కదా. ఇప్పుడు ఏమవుతుందంటే నీకు మామిడి పళ్ళు ఎన్ని రకాలు ఉన్నాయి, తోతాపూరి అంటే ఏంది, బంగినపల్లి అంటే ఏంది, ఇంకా ఇంకో పండు ఏంది, మామిడి రకాల్లో ఏమున్నాయో ఒక్క నాలుగు చెప్పగలుగుతారా అని టీడీపీ వాళ్ళు సవాల్ చేస్తున్నారు. సమస్య అది ఏంది, మామిడి రైతులు అందరూ ఒకటే, ఏ పంట పండిస్తే ఏంది, మేము అందరికీ అండగా నిలుస్తామని వైసీపీ అంటున్నారు. మొత్తం మీద వీళ్ళు రాజకీయాల్లో ప్రజలు నలిగిపోతున్నారు. వాళ్ళు నిజంగానే ఇప్పుడు సీజన్ పోయిన తర్వాత ఉద్యమం చేసేవారు, సీజన్ కన్నా ముందే మరి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా నేనేమంటున్నానంటే సరైన పరిష్కారాలు వీళ్ళు చెప్తలేరు. ఏమంటున్నాను, రాష్ట్ర ప్రభుత్వానికి మార్కెట్ ఇంటర్వెన్షన్ ఉంటుంది, ఇంటర్వెన్షన్ చేయాలి కదా. మార్కెట్ ఇంటర్వెన్షన్ చేసి మీరు దాన్ని డబ్బులు పెట్టి కొంటే మంచిదే, చేస్తున్నామని రాష్ట్ర ప్రభుత్వం అంటుంది. కేంద్ర ప్రభుత్వం కూడా మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ ద్వారా ఈ మామిడి పళ్ళ సీజన్లో ఏవైతే పల్ప్ తయారవుతాయి, అంటే మామిడి టెంకలు తయారవుతాయి, దాన్ని చిన్న చిన్న ముక్కలు చేసి వాటి పరిశ్రమకు ఆదుకోండి. వీళ్ళ మామిడి రైతులను ఆదుకోవడానికి ప్రభుత్వమే కొనండి. ఇప్పుడు ఉల్లిగడ్డ రేటు పెరిగినప్పుడు, ఎల్లిగడ్డ రేటు పెరిగినప్పుడు, టమాటాల రేటు పెరిగినప్పుడు మీరు మధ్యతరగతి ప్రజలకు మాత్రం సహాయం చేయడానికి ఆడ 50 కొంటారు, 10 రూపాయలకి ఇస్తుంటారు కదా. మరి రైతులు నష్టపోతున్నప్పుడు ఎందుకు ఇయ్యరు? రైతుకు 4 రూపాయలు ధర వస్తుందంటేనేమో మీరు మధ్యతరగతి వాళ్ళ పట్ల ఆలోచన చేసి మధ్యతరగతి వాళ్ళకు పూర్తిగా మీరు సపోర్ట్ చేస్తారు. డబ్బులు ఉన్న వాడికి మధ్యతరగతి వాళ్ళందరూ పూటకు లేక ఎవరు లేరు, కానీ రైతులు పూటకు లేకున్నారు. రైతులకు ధర వచ్చే టైంలో ఏమో మీరు మధ్యతరగతి వాళ్ళకి మేలు చేయడానికి ఓట్ల రాజకీయం చేసుకుంటూ అవే దాన్ని ప్రభుత్వ ధనంతో, ప్రజల ధనంతో, మా అందరి ట్యాక్స్ పేయర్స్ ధనంతో మీరు 10 రూపాయల టమాటాలు అమ్ముతారు, ఆడ 50 కొని, ఆ ఉల్లిగడ్డలు 50 కొని 5 రూపాయలకి అమ్ముతారు. మరి అటువంటిప్పుడు ఉల్లిగడ్డలు టమాటా రైతులను నష్టపోయినప్పుడు మీరు పట్టించుకుంటారు, మీరు మామిడి రైతులను కూడా పట్టించుకుంటున్నారా అని అడుగుతున్నాను నేను. ప్రజల పక్షాన నేను స్పష్టంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను అడిగేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి యాత్ర పక్కన పెట్టండి, ఇవాళ మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ ఎందుకు అమలు కావడం లేదు? మామిడి రైతులు మనకు చిత్తూరు జిల్లాలో కాదు, రాష్ట్రం అంతా ఎందుకు నష్టపోతున్నారు? మామిడి ఒకటే కాదు, టమాటా కానీ, ఆలు రైతులు కానీ, ఉల్లిగడ్డ రైతులు కానీ ఎందుకు నష్టపోవాల్సి వస్తుందంటే మీ ఆ తప్పుడు విధానాల వల్ల, తప్పుడు వ్యవసాయ విధానాల వల్ల, తప్పుడు ఎగుమతుల దిగుమతుల విధానం కేంద్ర ప్రభుత్వ చేతిలో ఉంటుంది. ఎగుమతుల దిగుమతుల విధానం వల్ల జరుగుతున్నది. ఉల్లిగడ్డ రేటు పెరిగితే మీరు ఎగుమతులు ఆపేస్తారు, రైతులకు నష్టమయ్యేటట్టు ఇండియా రైతులకు. అట్లా ఉల్లిగడ్డ రేటు తక్కువ కాగానే ప్రపంచం నుంచి మొత్తం దేశం అంతా కూడా కొంచెం ఎక్కువ పెరిగితే దేశం వేరే విదేశాల నుంచి మీరు దిగుమతి చేసుకుంటారు. పెరిగితేనేమో దిగుమతి చేసుకుంటారు, తరుగుతేనేమో ఎగుమతి చేయరు కదా. మరి అప్పుడు రైతులు నష్టపోతున్నారు కదా. అందుకనే మామిడి రైతుల పేరు మీద రేపు రాజకీయ రావణ కష్టం జరుగుతుందా, మళ్ళీ ఎంతమంది ప్రాణాలు పోతాయో, ఏం జరుగుతుందో అని అందరు చిత్తూరు జిల్లా ప్రజలే కాదు రాష్ట్రం అంతా భయపడుతున్నారు. మీ దుర్మార్గ రాజకీయాలకు ప్రజల్ని బలిపెట్టకండి, భయపెట్టకండి. ఈ రెండు చేయకుండా రేపు మీరు మా నిజమైన మామిడి రైతుల మీద శ్రద్ధ ఉంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మెడలు వంచి ఆ మామిడి రైతులను న్యాయం చేయండి, కనీస మద్దతు ధర మామిడి రైతులకు ఇప్పించండి. అప్పుడు మాత్రమే సరైన పరిష్కారం దొరుకుతుంది. కానీ మీ రాజకీయ ఓటు బ్యాంక్ రాజకీయాలకు ప్రజల్ని బలి చేయకండి, ముఖ్యంగా రైతులను బలి చేయకండి అని విజ్ఞప్తి చేస్తున్నాను.